శ్రీ మహావిష్ణువు ఒకసారి క్షీరసాగరంలో లక్ష్మీదేవితో కలిసి వైకుంఠంలో ఉన్నప్పుడు బ్రహ్మదేవుడు మరియు ఇతర దేవతలు భూమిపై కలియుగ ప్రభావంతో అంధకారమే నిండిపోతున్నదని, పాపాలు పెరుగుతున్నాయని తెలియజేస్తారు. భూమాత మ్రోగిపోతూ విష్ణుమూర్తిని భూలోకానికి ఆహ్వానిస్తుంది. ఈ సందర్భంలో శ్రీమహావిష్ణువు భూలోకంలో పాపులను రక్షించేందుకు శ్రీనివాసుడిగా అవతారమెత్తతారు. కాని ఆయన భూమికి వచ్చేసిన తరువాత వైకుంఠంలో లక్ష్మీదేవి ఒంటరిగా ఉంటారు. అర్థం కాని విషాదంలో ఆమె భూమికి వచ్చి కోలాపూర్ వద్ద నివాసం ఏర్పరుస్తారు. అటుపై ఆమె అక్కడే లక్ష్మీక్షేత్రాన్ని స్థాపించి అలివేలమ్మ గా పూజలందుకుంటారు. శ్రీనివాసుడు భూమిపై వేటకు వెళ్లిన సమయంలో నారాయణవనం రాజకుమారి పద్మావతిని చూస్తారు. ఆమె రూపం నాటకీయంగా పూల చెరువు వద్ద కనిపిస్తుంది. ఆ రూపాన్ని చూసి ఆయన మత్తెక్కిపోతారు. ఆమెను పెళ్లిచేసుకోవాలన్న కోరికతో తపస్సు చేస్తారు. చివరికి రాజు అక్షరాజుని ఆశీర్వాదంతో దేవతల సమక్షంలో శ్రీనివాసుడు, పద్మావతి వివాహం ఘనంగా జరుగుతుంది. బ్రహ్మ, మహేశ్వరులు స్వయంగా హాజరవుతారు. ఇదంతా జరుగుతున్నంతసేపు లక్ష్మీదేవికి ఇది తెలిసి బాధపడతారు, కోపపడతారు. ఆమె భావనలు ఇలా ఉంటాయి: నేను శాశ్వతమైన పతివ్రత, ఆయన నా భర్త. కాని ఆయన మరొకరిని వివాహం చేసుకున్నారు. ఇది ఎంత దురదృష్టకరం! ఆమె వెంటనే తిరుమల కొండలకు వచ్చి స్వామిని ప్రశ్నిస్తుంది. దేవతల మధ్య విచారణ. శ్రీనివాసుడు నిస్సహాయంగా చెబుతారు, నేను పద్మావతిని పెళ్లి చేసుకోవాల్సిన విధిగా బ్రహ్మదేవుడి సంకల్పం. ఇది నా కార్యం, నేను మోసగించలేదు. కాని లక్ష్మీదేవి తృప్తి చెందలేదు. దివ్యలోకాల నుండి దేవతలు వచ్చి ఈ వివాదాన్ని పరిష్కరించేందుకు సమాధానం కోరుతారు. అప్పుడే బ్రహ్మదేవుడు, శివుడు, నారదుడు ఇలా పలువురు ఋషులు మధ్యస్థంగా నిలుస్తారు. వారు ఈ విధంగా తీర్మానిస్తారు. కలియుగంలో భక్తుల కోరికల కోసం శ్రీ వెంకటేశ్వరుడు భూమిలో ఉండాలి. ఆయన లక్ష్మీదేవితో పాటు పద్మావతి దేవిని కూడా అంగీకరించాలి. అలాగే త్రయస్త్రీల మధ్య ఈ సమస్యకు ఓ పరిష్కారం కావాలి. ఈ సంఘటనల అనంతరం స్వామివారి ఆజ్ఞ మేరకు మూడు వేర్వేరు క్షేత్రాల్లో నివాసం ఏర్పడుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల కొండపై నివాసం ఏర్పరచి కలియుగ ప్రత్యక్ష దైవంగా భక్తులకు దర్శనమిస్తారు. లక్ష్మీదేవి అలివేలు మంగాపురం ఆలయంలో పూజలందుకుంటారు. అక్కడ ఆమె అలివేలు మంగ గా పిలవబడుతుంది. పద్మావతి అమ్మవారు తిరుచానూరులో స్థిరపడతారు. అక్కడ పద్మావతి తాయారు గా ప్రసిద్ధి చెందారు. ఈ కథ వెనుక గాఢమైన సందేశం. ఈ ఘట్టం మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. ప్రేమలో అహంకారాన్ని కాదు, త్యాగాన్ని ఉండాలి. భగవంతుడు తానొకుడికే కాదు, సమస్త జీవులకే చెందుతాడు. భక్తి మార్గంలో ప్రతి దేవతకు విశిష్ట స్థానం ఉంటుంది. ఇప్పటికీ భక్తులు తిరుపతిలో శ్రీనివాసుడిని దర్శించే ముందు తిరుచానూరులో పద్మావతి తాయారిని దర్శించడాన్ని పవిత్రంగా భావిస్తారు.
అదే విధంగా అలివేలుమంగాపురంలో లక్ష్మీదేవిని దర్శించటాన్ని కూడా భక్తులు మరవరు.